ముఖ్యంగా అధ్యక్షుల వారు లేవనెత్తిన పాయింట్లన్నీ కూడా మళ్ళీ నేను చెప్పక లేకుండా బ్రీఫ్గా మీకు రెండు నిమిషాలు చెప్పి ముగిద్దాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం బహుశా ఒక ఏడెనిమిది సార్లు అతను వచ్చి ఉంటాడు. ఒక పెళ్ళికి, పేరంటానికి రెండు మూడు సార్లు వస్తే, స్వరూపానంద స్వామి ఆశ్రమానికి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వచ్చారు. మరి ఎన్నిసార్లు వచ్చినప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళడానికి ఆయన ఖాళీ ఉంటుంది. కానీ మన ఆరాధ్య దైవమైన సింహాచల దేవస్థానం ఈ మూడు జిల్లాలు కాకుండా ఒరిస్సాలో కూడా ఎంతో మంది భక్తులు ఆరాధించే ఈ మన సింహాచల దేవస్థానానికి ఒక్కసారైనా వచ్చాడా? మరి నాకు హిందువులు సమానమే, క్రైస్తవులు సమానమే, ముస్లింలు సమానమే అని చెప్పిన పెద్ద మనిషి ఏం గౌరవించినట్టు ఉత్తరాంధ్ర ఇలవేల్పుకి? మేము ముఖ్యంగా అడుగుతున్నది ఏంటంటే, నువ్వు అన్ని ప్రాంతాలని సమానంగా చూస్తాను, విశాఖపట్నాన్ని ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేస్తాననే మహానుభావుడివి, కనీసం ఒక్కసారి కూడా నీకు ఈ స్వామిని దర్శించడానికి సమయం లేదా? ఒక స్వరూపానంద స్వామి కోసం మాత్రం నువ్వు ఎక్కడ లేని టైము కేటాయించుకుంటావు. ఇది ప్రజలు గమనించాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా మన విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజలు ఇది గమనించాలి. అతను ఇప్పుడేంటో పరదాల చాటున వెళ్ళడం అలవాటు చేసుకున్నాడు. ఎందుకు మరి అతన్ని ఎవరు చూడకూడదు అనుకుంటారో, లేకపోతే మరి ఏంటో ఆ భయం. ఇప్పుడు ఎప్పుడిప్పుడే గ్రీనరీ బ్రహ్మాండంగా ఉంది మన వైజాగ్. ఆ గ్రీనరీ కూడా నరికేసి పెందుర్తి వైపు బ్యారికేడ్లు ఇవన్నీ వేసి ఎప్పుడూ లేని సిస్టాన్ని మళ్ళీ ఆయన మరి అమలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మేము ఖండిస్తున్నాం. మీరు నిజమైన మరి అభిమాని అయితే మా ప్రాంతం మీద, ఉత్తరాంధ్ర మీద అభిమాని అయితే మీరు ఎందుకు వెళ్ళలేకపోయారో దానికి కారణాలు చెప్పాలి. మీరు మీ మీ వంద బాధితులు కానీ మీరు కానీ సమాధానం చెప్పండి, ఎందుకు మీరు వెళ్ళలేకపోతున్నారు సింహాచలం దేవస్థానానికి. ఇక ఇప్పుడు చెప్పినట్లు మరి మాకు బ్రహ్మాండంగా మా యువనాయకులు ఈ ప్రాంతంలో సుమారు ముప్పై రెండు నియోజకవర్గాలు తిరిగి శంఖారావం ప్రోగ్రాంను బ్రహ్మాండంగా జయప్రదం చేసినందుకు ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా కార్యకర్తలు నాయకులకు కూడా ఈ ఈ ప్రోగ్రామ్స్ని అన్ని ప్రాంతాల్లో జయప్రదం చేసిన కార్యకర్తలకు, నాయకులకు, ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మేము సెలవు తీసుకుంటాం.
సార్, అంటే ముఖ్యమంత్రి గారికి డెబ్బై రెండు మంది అంటున్నారు సలహాదారులు. అంటే పాలన చేతకాక పెట్టుకున్నారు, లేకపోతే ఈయన అంతమంది సార్ అంటారు?
ఈ ఈ పాయింట్ మీరు అందరూ కూడా ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం భోజనం టైం అయినప్పటికీ కూడా. అయితే ఇప్పుడు ఏ ముఖ్యమంత్రికి కూడా ఈ రాష్ట్రంలో అంతమంది సలహాదారులు లేరు. మేము ఇది అనేక సందర్భాల్లో చెప్పాం. ఈయన ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆ తుగ్లక్ పాలన ఒకటి ఉండేదండి ఆ రోజు మీరు చూడండి. వాళ్ళ బంధువు ఎవరైనా వచ్చి, సార్ మా ప్రభు మాకు అది కావాలంటే, అరే నువ్వు ఇది తీసేసుకో సార్, నాకు సలహాదారులు ఇవ్వడానికి నేను నేను ఖాళీగా ఉన్నానంటే అది నువ్వు నా సలహాదారికి వచ్చి, ఖాళీగా ఉన్నటువంటి పనికిమాలిన సన్నాసులు అందరినీ తీసుకొచ్చి, క్షమించాలి సన్నాసులు అంటున్నాను కనుక, ఎందుకంటే ప్రజానాయకుడికి కావాల్సినటువంటి ప్రధానమైన లక్ష్యం, ప్రజానాయకుడికి కావాల్సినటువంటి ప్రధానమైన లక్ష్యం ఏంటంటే నిరంతరం ప్రజల్లో ఉండాలి. ప్రజల్ని ఎప్పుడు కూడా పాలనా వ్యవస్థని గాడిలో పెట్టడం.